గుడ్ మార్నింగ్, నమస్తే to all investors and traders. అందరం బాగుండా అందరం ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్త నాకు కామెంట్ మిస్ చేయొచ్చు. నా కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్ సబ్స్క్రైబ్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. సో ఇక్కడ ఒక చిన్న నిమిషం, మనం రోజు రాత్రి 9 నుంచి 10 వరకు మనం లైవ్లో కలుస్తున్నాము. అందులో ఫండమెంటల్ టెక్నికల్ అనాలిసిస్ నుంచి చర్చ ఉంటుంది. సో లైవ్లో కలవడానికి అందరం ప్రయత్నం చేద్దాము. అండ్ ప్రతిసారి చెప్తున్నా, మార్కెట్ పడినా పెరిగినా ఎప్పుడైనా 50% క్యాష్ ఉంచుకోవడం మంచిది, ఒక మంచి పద్ధతి. ఎందుకంటే అప్పుడప్పుడు మార్కెట్ కరెక్షన్ కానీ లేకుండా ఒక షేర్స్ బాగా తగ్గినప్పుడు వాటిని తీసుకోవడానికి అనువుగా ఉంటుంది, అది గుర్తించండి. ఈరోజు బిజినెస్ న్యూస్, ఈరోజు 18/7/2024. So ఈ బిజినెస్ న్యూస్లో చాలా మ్యాటర్స్ కవర్ అవుతుంది. మీకు స్టాక్ మార్కెట్ నాలెడ్జ్ కావాలంటే ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ మీరు ఒక చూడడం అలవాటు చేసుకుంటే మీకు చాలా నాలెడ్జ్ పెరగడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ వార్తల్లో నేషనల్ ఇంటర్నేషనల్ మార్కెట్ గురించి చెప్పడం జరుగుతుంది. India VIX, PCR, Nifty ratio and fundamental shares 15 news paper నుంచి రకరకాల మనకు సమాచారం, విలువైన సమాచారం, మనకు అనుగుణ షేర్స్, ఫండమెంటల్ షేర్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అండ్ బ్యాన్ లిస్ట్లో, ఫ్యూచర్ ఆప్షన్ బ్యాన్లో లిస్టు షేర్ గురించి చెప్పడం జరుగుతుంది. అంటే మీకు ఇంటర్డే షేర్ కూడా టెక్నికల్ అనాలిసిస్ చేసినప్పుడు ఇంటర్డేలో ఎలా డబ్బు సంపాదించు దాని గురించి చెప్పడం జరుగుతుంది. అండ్ టెక్నికల్ అనాలిసిస్ ఈరోజు వచ్చిన వార్తల్లో టెక్నికల్ ఎలా ఉందో చెప్పడం జరుగుతుంది. చివరిగా నాకు నచ్చిన షేర్ ఈరోజు పెరగడానికి అనుగుణంగా చెప్పడం జరుగుతుంది. ఆల్మోస్ట్ నేను చెప్పిన fundamental shares almost 99% almost పెరుగుతున్నాయి. బట్ ఇది పెరగడానికి కొంచెం టైం ఓపిక ఇవ్వాలి. అండ్ బెస్ట్ ఇన్ఫర్మేషన్ మీకు ఫ్రీ లింక్ డిమాట్ అకౌంట్ ఇవ్వడం జరుగుతుంది, అది గుర్తించండి. అండ్ ప్రాఫిట్ బుకింగ్ చేసుకోవాలి. మీకు స్టాక్ మార్కెట్లో నాలెడ్జ్ రావాలంటే ట్రేడింగ్ వ్యూ అండ్ స్క్రీన్ వెబ్సైట్ను చూడడం నేర్చుకోవాలి. అండ్ టెక్నికల్ అనాలిసిస్ చదివేటప్పుడు మీకు ఆ షేర్ యొక్క కరెంట్ మార్కెట్ హైలో కూడా చెప్పడం జరుగుతుంది, అది గుర్తించండి. డిస్క్లైమర్, it is ఎటువంటి బయింగ్ సెల్లింగ్ కాదని గుర్తించండి. ఇక్కడ డిస్క్లైమర్ గుర్తించండి. అండ్ బెస్ట్ క్వాలిటీ ప్రతిరోజు చెప్తున్న ఈ లక్షణాలు ఎవరికైతే ఉంటారో వారికి డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. వాటి ఈ లక్షణాన్ని గమనించండి. సో మనం డైరెక్ట్గా మన వార్తకి వెళ్దాము. సో బిజినెస్ ఇండెక్స్ కొద్దిగా నేషనల్ ఇంటర్నేషనల్ కొద్దిగా స్వల్పంగా మన నష్టాల బాటలో నడుస్తుంది, కొద్దిగా గుర్తించండి. డౌజోన్స్ 240 అయినా నాస్డాక్స్ S&P 500 బాగా తగ్గింది, 512.79. అండ్ యూరోపియన్ కూడా ఫ్రాన్స్, జర్మన్ తగ్గి ఇంగ్లాండ్ కొద్దిగా పెరిగింది, గమనించండి. బట్ ఆసియా కూడా చాలా డౌన్లో నడుస్తుంది ప్రస్తుతం. ఈవెన్ సింగపూర్ నిఫ్టీ ప్రస్తుతం వాతావరణం ఒక పాయింట్, మిగతా అన్ని 87, 500, 800 డౌన్లో ఉంది. సో ఈ ఇంపాక్ట్ ఈరోజు కొంత మార్కెట్ మీద పడే ఉంటుంది, అది గుర్తించండి. సో నిన్న ఇండియన్ మార్కెట్స్ నిన్న హాలిడే ఉండే. మన ఇండియన్ మార్కెట్స్లో మన ఫారినర్స్ సుమారు 1271 crores buy చేస్తే మన మ్యూచువల్ ఫండ్స్ వారు 530 క్రోర్స్ చేశారు. ఎప్పుడైతే మేము ఫారినర్స్ బై చేస్తుంటారో మన మ్యూచువల్ ఫండ్ ప్రాఫిట్ బుకింగ్ చేస్తుంటారో గుర్తించండి. సో నిఫ్టీ 26 పాయింట్ అప్తో ముగిసింది మొన్న. బ్యాంక్ నిఫ్టీ కూడా 15 డౌన్తో అయింది. సెన్సెక్స్ 52, మిడ్ క్యాప్ 1 పాయింట్ డౌన్తో, స్మాల్ క్యాప్ 15. మళ్ళీ ఇండెక్స్ పెరుగుతుంది. ఇండెక్స్ అనేది వల్డర్ని చూపిస్తుంది. ఇది ఈ పెరిగిన కొద్ది మార్కెట్ హెచ్చుతగ్గులు అయ్యే అవకాశం ఉంటుంది, మార్కెట్ పడే కూడా అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. అండ్ బ్యాంక్ పీసీఆర్ నిఫ్టీ కొద్దిగా తగ్గింది స్వల్పంగా 1.25, అది గుర్తించండి. సో మనం ప్రధాన వార్తలు వెళ్దాము. సో ఈ వార్తల యొక్క ముఖ్య లక్షణము ఈ రోజు వీటికి పెరగడానికి తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఒకసారి గ్యాప్ అప్ ఎక్కువైతే వీటిని విడిచిపెట్టడం మంచిది, తర్వాత కూల్ ఆఫ్ అవుతుంది, అది గుర్తించండి. ఏ షేరు ఎటు పోదు, దాన్ని ఎగబడి కొనకూడదు, దాన్ని మంచిగా ఎంట్రీ లెవెల్ చూడాలి. చాలా పెరిగిందా తగ్గిందా మధ్యలో ఉందా చూస్తే కొనడం జరగాలి. దాని ట్రెండ్ కూడా చూడాలి. అది మనకు టెక్నికల్గా చూస్తే ఏర్పడుతుంది. కాబట్టి షేర్ కొన్నప్పుడు కొద్దిగా ఫండమెంటల్ నాలెడ్జ్, టెక్నికల్ నాలెడ్జ్ రెండు జోడిస్తే మీకు లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. చాలామందికి అర్థం కాదు, ఇంతకుముందు నాకు కూడా అర్థం కాకపోతుంటే షేర్ ఎందుకు పెరుగుతుంది ఎందుకు తగ్గుతుందని. ఆ రెండు తెలిస్తే స్టాక్ మార్కెట్ డబ్బు సంపాదించడం ఈజీ, అది గుర్తించండి. సో ఈనాడు ఆసియన్ పెయింట్స్ యొక్క లాభం 20% తగ్గినట్టు వచ్చింది, మొత్తానికి ప్రాఫిట్లో ఉంది. మీరు గుర్తు దీని విషయంలో ఒక విషయం చెప్తున్నాను. ఆసియన్ పెయింట్స్ ఇప్పుడు వచ్చే దీపాలు కాబట్టి ఇంకా దీపాలకు ఇంకా 3-4 మంత్స్ ఉంది. దీపావళి ముంగట మన పెయింట్స్కి డిమాండ్ ఉంటుంది కాబట్టి ఈ షేర్ ఈరోజు కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు ఆసియన్ పెయింట్స్ తగ్గినప్పుడు తీసుకొని తర్వాత 2-3 మంత్స్ దీపావళి ముందట ఇక్కడ నుంచి 20% పెరిగే అవకాశం ఉంటుంది. <clears throat> ఎప్పుడైనా కానీ సమ్మర్ ముందు మనం ఇవి తీసుకోవాలి, మన fridge, air coolers. And rainy సీజన్లో అంతా మన ఇప్పుడు ఈ పెయింట్స్ సంబంధించి తీసుకుంటే ఫ్యూచర్ ఉంటుంది. కాబట్టి మనము డిమాండ్ కన్నా ముందు 6 మంత్స్ ఆలోచించి తీసుకుంటే షేర్ పెరిగే అవకాశం ఉంటుంది. స్టాక్స్లో గోల్డ్ అండ్ సిల్వర్ రేట్స్ చాలా పీక్లో పెరిగి వచ్చింది. గోల్డ్ కూడా 75,000. సో గోల్డ్ అయితే ఎప్పుడైతే పెరుగుతుందో రెండు షేర్స్ అటు జ్యువెల్కి సంబంధించిన కళ్యాణ్ జ్యువెలరీ కానీ టైటన్ కానీ పెరిగే అవకాశం ఉంటుంది. అట్లనే శంకో గోల్డ్ అండ్ గోడియం ఇంటర్నేషనల్ ఈ రెండు కూడా గోల్డ్కి సంబంధించిన బిజినెస్ చేస్తుంటాయి. అవి రెండు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఆంధ్రజ్యోతిలో అలా ఎల్ఎన్టీ మైండ్ట్రీ యొక్క నెట్ రిజల్ట్ బాగానే ఉంది, 1,135, బట్ కంపేర్ చూస్తే 1.5 పాలు, అది గుర్తించండి. అండ్ బిజినెస్ స్టాండర్డ్ ప్రకారం లారస్ ల్యాబ్ ఈ మధ్య లైమ్ రూట్ వస్తుంది, అది పికప్ చేయొచ్చు ఈరోజు అని చెప్పి ఉన్నారు కాబట్టి అది మన టెక్నికల్గా చూద్దాము. అండ్ లైమ్ ప్రకారం బీపీసీఎల్ ఎప్పుడు ట్రెండింగ్లో ఉంటుంది. అది ఇది ప్రైవేటైజ్ చేస్తాం కూడా చాలా రోజులు అప్పుడప్పుడు వస్తుంటుంది, బట్ ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉంది, మంచి మంచి డివిడెండ్ ఇస్తుంది, గుర్తించండి. ఇంకో వార్త బిజినెస్ లైన్లో జెన్సార్ టెక్నాలజీ ఒక కంపెనీ అక్వైర్ చేసినట్టు ఒక వార్త వచ్చింది. సో దీని మీద షేర్ పెరిగే అవకాశం ఉంటుంది. అట్లనే ఏమాది స్పెషల్గా మంచి రిజల్ట్ ప్రకటించింది, ఆల్మోస్ట్ ప్రాఫిట్ 42%, మంచి బంపర్ రిజల్టే. సో ఇది తగ్గినప్పుడు తీసుకోవాలి. ఇప్పుడు ఎప్పుడైతే రిజల్ట్స్ అండ్ పెరుగుతున్నప్పుడు షేర్లను 100 షేర్లు కొనేవాళ్ళు 20% కొని మళ్ళీ తగ్గుతుంది, ఎందుకంటే కింద నుంచి ప్రాఫిట్ బుకింగ్ అవుతుంది కాబట్టి. సో తగ్గినప్పుడు తీసుకొని రిజల్ట్ గుర్తుపెట్టుకుంటే ఫ్యూచర్లో లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది.
బిజినెస్ హెడ్లైన్ ప్రకారం టీవీఎస్ మోటార్స్ క్యాపెక్స్ పెడుతున్న వార్త వచ్చింది. సో దాని మీద పెరుగుతుంది. అట్లనే వాళ్ళు డివైన్ ఇంటర్నేషనల్ ఇచ్చారు. ఈ షేర్ కూడా 200కు ఉంది. బట్ ఇది ఆల్మోస్ట్ 150, 175 మధ్యనే ఉంటుంది. అది గమనించండి. ఇందులో హిందూజా టెక్నిక్, హిందూజా వాళ్ళు ఒక టెక్నిక్ అక్వైర్ చేస్తున్నారు. దీని మూలంగా అశోక్ లేలాండ్కు బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే అశోక్ లేలాండ్ హిందూజా గ్రూప్ ఇది. అంటే టెక్నికల్ ప్రకారం మజగాన్ డాక్ గార్డెన్ రీచ్ చాలా పెరిగినవి. దాని కూడా ఒక 70K 70,000 కోట్ల ఆర్డర్ కూడా వచ్చినట్టుంది. ఈ రెండు కూడా మంచి కంపెనీలే, బట్ ఇవి చాలా పెరిగి ఉన్నాయి. ఈ షేర్ కూడా సిప్ మీటర్ తీసుకోవద్దు. ఒకసారి తీసుకోకుండా 25 25 తగ్గినప్పుడు తీసుకుంటే పోతే బాగుంటుంది. లేకుంటే నెలకు కొన్ని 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 షేర్లు తీసుకున్నా మీరు వన్ ఇయర్ తీసుకుంటే కూడా లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఫ్యూచర్లో బడ్జెట్లో దీని యొక్క ఇంపార్టెన్స్ రాబోతుంది కాబట్టి అది గుర్తించండి. బట్ ఈ రేట్స్ చాలా పెరిగి ఉన్నాయి. డిఫెన్స్, రైల్వేస్ కూడా గమనించండి. సో ఎప్పుడైతే షేర్ పెరుగుతుందో, ఫోబియా నడుస్తున్నప్పుడు పెరుగుతుంటాయి కాబట్టి తగ్గే అవకాశం ఉంటుంది. బట్ ప్రాఫిట్ బుకింగ్ కూడా కొద్ది కొద్ది చేసుకోవాలి, అవి గుర్తించండి. ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ ఇరిడా కూడా మంచి షేర్, చాలా తొందరగా ఆల్మోస్ట్ రెండు మూడు ఇంతలైంది. ఇది ప్రతిసారి కూడా వార్తలు వస్తుంటాయి, ప్రతిసారి కూడా దీనికి ఆర్డర్స్ వస్తుంటాయి. ఆర్డర్స్ పెరగడం తగ్గడం జరుగుతుంది కాబట్టి ఈ షేర్ కూడా తగ్గినప్పుడు తీసుకోవాల్సిన ఇది. ఇప్పుడు ఒక 290 క్రోర్స్ ఆర్డర్ వచ్చింది, అది గుర్తించండి. మనీ కంట్రోల్లో మీకు ఇక్కడ లాంగ్ బిల్డప్ అని, లాంగ్ అండ్ షార్ట్ కవరింగ్ అని ఒక టేబుల్ ఇస్తున్నారు. అది మన ఫ్యూచర్ ఆప్షన్స్లో ఇవన్నీ లాంగ్ బిల్డప్ అయినాయి. ఎందుకంటే వీటి ఓపెన్ ఇంట్రెస్ట్ పెరుగుతాయని తీసుకుంటారు కాబట్టి ఈరోజు 2-3 రోజులు పెరిగే అవకాశాలు ఇవి కనిపిస్తాయి. లాంగ్ బిల్డప్ ఉన్నంతసేపు అది గుర్తించండి. అవి ఏంటంటే బంధన్ బ్యాంకు, పేజ్ ఇండస్ట్రీ, పెల్లు, యూబీఐ, జిబ్లీ ఫుడ్, బలరామ్ చిన్ను, బజాజ్ ఆటో, హిందూ పెట్రో, గోద్రేజ్ ప్రాపర్టీ, కోఫోర్జ్. సో ఇవన్నీ బేసికలీ ఫండమెంటల్ షేర్స్ కాబట్టి ఈ షేర్లు ఎప్పుడైతే కొంటామో వీటిని చాలా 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 మటుకు అమ్మకూడదు. ఒక తగ్గినా కానీ నిలబడాలి. టైం ఇస్తే మీకు 10-15 డేస్, వన్ మంత్ మళ్ళీ పెరిగే అవకాశం ఉంటుంది. వీలైతే ఇలాంటి షేర్ను యావరేజ్ చేసుకోవాలి. సో ఇలా ఒక వీక్ బంధన్ బ్యాంక్ ఉంది, మిగతా అన్ని ఫండమెంటల్ షేర్ కింద కనిపిస్తున్నాయి, అది గుర్తించండి. అంటే షార్ట్ కవరింగ్ ఈ షేర్ ఇంతకుముందు ఫ్యూచర్ ఆప్షన్స్లో షార్ట్ సెల్లింగ్ చేశారు. దాని మూలంగా ఇవి పెరగడానికి ఈరోజు వాళ్ళు కంపల్సరీ కొనాల్సి వస్తుంటుంది కాబట్టి పెరగడానికి కూడా అవకాశం ఉంటుంది. సో ఈ మూమెంటం బట్టి మనం చూడాలి, చార్ట్ని బట్టి ఇది ప్రాఫిట్ బుకింగ్ చూసుకోవాలి. ఒక ఇంట్రాడే అయితే ఫండమెంటల్ కూడా ఆల్మోస్ట్ ఇవన్నీ మంచి కంపెనీ, ఐజిఎల్, ఇండస్ట్రీ టవరు అండ్ ఎంఐఎఫ్ఎస్ఎల్, పెట్రోనెట్, భారతీయులు, Apollo hospital, M&M, Glenmark, Dabur, India cement. Almost future ఆప్షన్స్లో బాగా ఫండమెంటల్ షేర్స్ ఉంటాయి కొన్ని తప్ప. సో వీటి షేర్ను ఇన్వెస్ట్మెంట్ పరంగా అయితే పర్వాలేదు, మూమెంట్ పరంగా అయితే ఈరోజు వెయిట్ చేయాలి. స్టాకేజ్ మళ్ళీ మళ్ళీ ఒక ఆర్డర్ కేసీ ఇంటర్నేషనల్. ప్రతిసారి కేసీ ఇంటర్నేషనల్ మంచి కంపెనీ, ప్రతిసారి కూడా మీకు నెలకు ఒకసారి ఆర్డర్స్ ఉంటాయి. ఎందుకంటే ఇవన్నీ పవర్ సెక్టర్కి సంబంధించిన డిఫరెంట్ రకాల బిజినెస్ ఎగ్జిక్యూట్ చేస్తాయి ఇవి, అవి గుర్తించండి.
అండ్ my share కింద ఇర్డా, అశోక్ లేలాండ్ ఇవి రెండు ఈ రోజుకి కాకుండా లాంగ్ రన్ కూడా పెట్టుకోవాలి, మంచి షేరు. ఈ షేర్లు మీ ఈవెన్ 10-20% తగ్గినా తీసుకోవచ్చు, గుర్తించండి. ఇప్పుడు బడ్జెట్ ముందర కానీ అండ్ తర్వాత కానీ తగ్గడానికి అవకాశం ఉంది, కరెక్షన్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే నిఫ్టీ కరోనా నుంచి మూడింతలు పెరిగింది కాబట్టి ఎప్పుడైతే కరెక్షన్ అయ్యి పడడానికి అవకాశం ఉంటుందో వీటిని అక్యుములేట్ చేసుకోవడం మంచిది. ఇవి రెండు కూడా ఫండమెంటల్ కంపెనీ అని గుర్తించండి. సో ఈరోజు ఫ్యూచర్ ఆప్షన్ బ్యాండ్లో లిస్టులో ఉన్నాయి. ఫ్యూచర్ ఆప్షన్ లిస్టులో ఉద్దేశం ఏంటంటే ఈ షేర్లు ఈరోజు కొనడానికి వీలుంటుంది, అమ్మటానికి వీలుంటుంది ఫ్యూచర్ ఆప్షన్లో. బట్ క్యాష్ సెక్షన్లో తీసుకోవచ్చు. ఇక్కడ కూడా ఇవన్నీ ఫండమెంటల్ షేర్స్ ఉన్నాయి. India cement, Aditya Birla fashion, but ఇది ఒక క్రేజీగా ఉంటుంది, నష్టాలు ఉంది, అది గుర్తించండి. మిగతా అన్ని ఫండమెంటల్ ఒక ఆర్బీఎల్ అండ్ జిఎం ఇన్ఫ్రా కాక జిఎన్పిసి చంబల్ ఎక్స్ప్రెస్ ఇప్పుడు సీజన్లో తీసుకొని షేరు. ఇండస్ట్రీ టవర్ బలం చీను మంచి. ఆర్బీఐ బ్యాంకు కొంత వీక్గా ఉంది. జిఎం ఇన్ఫ్రా కూడా మంచి కంపెనీ అమ్మగా కొంత నష్టాలు ఉంది. బట్ ఫ్యాన్సీ షేర్గా దీన్ని గుర్తించాలి. సో ఈరోజు డివిడెండ్స్ ఈరోజు ఇవ్వ అంటే రేపు రికార్డ్ డేట్ 19 రికార్డ్ డేట్ అనేది ఎవరైతే ఈరోజు కొంటారో ఈ షేర్లు వాళ్ళకి డివిడెండ్ వచ్చే అవకాశం ఉంది. AP Cottex industry 3 50 paisa ఈ షేరు. ఎల్ఐసికి 6 రూపీస్ ఉంది, బ్లూ స్టార్కు 7 రూపీస్, బజాజ్ ఎలక్ట్రిక్ 3 రూపీస్, అరవిందకు 4 రూపీస్ 25. ఈరోజు రేపు రికార్డ్ డేట్ ఉంది కాబట్టి ఈరోజు కొన్ని రికార్డ్ డేట్ వరకు ఉంచుకున్న వాళ్ళకు ఈ షేర్లు ప్రతి షేరుకు వచ్చే అవకాశం ఉంది, అది గుర్తించండి. రిజల్ట్స్ సీజన్ వస్తుంది కాబట్టి ఈరోజు రిజల్ట్స్ ఇన్ఫోసిస్, అవెల్స్, పాలిక్యాబ్, JSW infra, CBI అంటే central bank of India, KVB, Karur Vysya bank ఇవి రిజల్ట్స్ రాబోతున్నాయి. సో దీని మూలంగా హెచ్చుతగ్గులు అయ్యే అవకాశం ఉంది. ప్రాఫిట్స్ వస్తే పెరిగే అవకాశం ఉంటుంది, ప్రాఫిట్స్ తగ్గితే తగ్గే అవకాశం ఉంటుంది, గుర్తించండి. సో మనం చదివిన వార్తల యొక్క టెక్నికల్ కూడా చూద్దాం, కొద్దిగా టెక్నికల్ ఎలా ఉన్నాయో. So first Ashok Leyland. So ఇక్కడ మీకు రెండు ఇండికేటర్స్ ఉన్నాయి, మీరు గమనిస్తే చార్ట్ ప్రకారంగా కొద్దిగా వస్తుంది. మరీ టెక్నికల్ మనం ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా మినిమం నాలెడ్జ్తో మనం చూస్తే అయిపోతుంది. సో ఇక్కడ వాల్యూమ్ బట్టి ఎక్కువ ఎక్కువ ఉంటే వాల్యూమ్ ఎక్కువ ఉన్నట్టు. సో అది కాక ఇక్కడ మూవింగ్ యావరేజ్ వస్తుంది. 20 డేస్ ఇక్కడ ఉంది మీకు. ఈ కలర్స్ కూడా ఇక్కడ ఇచ్చారు, 20, 50, 100, 20 డేస్. అంటే ఈ మూవింగ్ యావరేజ్ అంటే ఈ 20 days, suppose 20 days moving అంటే 20 డేస్ యొక్క రేట్స్ డిఫరెంట్ డిఫరెన్స్ ఉంటాయి కాబట్టి అన్నీ ఒక దగ్గర వేసి యాడ్ చేసి మరి డివైడ్ చేస్తే వచ్చింది అన్నట్టు. సో ఆ 20 డేస్లో ఆ రేటు రాకుండా కానీ ఓవరాల్గా ఆ రేటు వరకు వచ్చిందని ఒక ఉద్దేశం అన్నట్టు. సో ఎప్పుడైతే ఈ షేర్ ప్రతిసారి చెప్తున్నా, ఏ షేర్ అయితే మూవింగ్ యావరేజ్ పైన ఉంటుందో ఆ షేర్ ట్రెండింగ్లో ఉంది, పాజిటివ్గా ఉంది, ఇంకా పైకి పోవడానికి అవకాశం ఉంటుందని గుర్తించాలి. ఇది టెక్నికల్ ఆస్పెక్ట్. సో ఇక్కడ మీకు అశోక్ లేలాండ్ చూస్తే ప్రస్తుతము ఆల్మోస్ట్ 230 రూపీస్ ఉంది, లోయెస్ట్ 157 ఉంది, హైయెస్ట్ 245 ఉంది. సో ఇది గమనించండి. ఇక్కడ ట్రెండింగ్ చూస్తే ఏమవుతుంది, ఇక్కడ తగ్గిన తర్వాత ఆల్మోస్ట్ ఇక్కడ తగ్గిన తర్వాత 4 డేస్ తగ్గిన తర్వాత మళ్ళీ ఇక్కడ తగ్గలేదు, కంటిన్యూ తగ్గలేదు, ఇక్కడ అక్యుములేషన్ అవుతుంది. ఎప్పుడైతే ఇక్కడ అక్యుములేషన్ కన్సల్టేషన్ జరుగుతుందో జనరల్గా రెండు విషయాలు జరుగుతాయి, ఒకటి కిందకి పోవచ్చు, మీదకి పోవచ్చు. బట్ మన ట్రెండింగ్ బట్టి చూస్తే, దీన్ని బట్టి చూస్తే ఇప్పుడు కిందకి పోతుందా మీదకి పోతుందా అంటే మనము మీదకి పోతుందని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ కంపెనీకి డిమాండ్ ఉంది, వార్తలు బాగానే వస్తున్నాయి. ఈరోజు వార్త వచ్చింది కాబట్టి ఈ షేర్ పైకి పోవడానికి అవకాశం ఉంది. అందుకే నిన్న ఇక్కడ కన్సిడర్ నేను మొన్న అంటే హాలిడే ముందు ఒకరోజు పెరిగింది. సో బట్ ఏంటంటే ఈ 20 డేస్ మూవింగ్ క్రాస్ కాలేదు. ఒకవేళ 230 క్రాస్ అయితే ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. సో ఒకవేళ 220 కన్నా కిందకి వస్తే కొద్ది రోజులు ఆగాలి, మళ్ళీ మూవింగ్ యావరేజ్ని బట్టి మనం చేయాలి. మొత్తంగా అయితే ఈ కంపెనీ అసలు అంటే ట్రెండింగ్లో ఉంది. ఫండమెంటల్ ఇన్వెస్ట్మెంట్ పరంగా అయితే ఈ షేర్ను కూడా తీసుకోవచ్చు, లాంగ్ రన్ ఉంచుకోవచ్చు. అట్లనే సెంకో గోల్డ్, నేను గోల్డ్కి సంబంధించి చెప్పాను. ఈ గోల్డ్ తగ్గినప్పుడు ఈ షేర్ పడిపోతుంది అని పెరుగుతుంది. ఎందుకంటే దీనికి మొత్తం గోల్డ్ బిజినెస్ మన నేషనల్ ఇంటర్నేషనల్లో ఉన్నాయి. బట్ ఇక్కడ చూస్తే మీకు కంటిన్యూస్గా తగ్గి ఉంది, ఆల్మోస్ట్ మూవింగ్ తగ్గింది కాబట్టి. బట్ ఇక్కడ పెరిగింది, బట్ న్యూస్ని బట్టి. సో ఇది మూవ్మెంట్ స్టార్ట్ అయింది కాబట్టి ఒకవేళ ఇది 1030, 1014 క్రాస్ అయితే ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. సో ఇది కూడా మీరు చూడండి. ఫండమెంటల్గా వీక్ బట్ అప్లో ఉందని గుర్తించాలి. అండ్ గోల్డ్ ఏం ఇంటర్నేషనల్, ఇది కూడా మన గోల్డ్కి సంబంధించిన షాపు. ఇది కూడా మూవింగ్ యావరేజ్ పై ఉంది. ప్రస్తుతం 172 ఉంది, lowest 120, highest 216. So ఇది ఫండమెంటల్గా కొద్దిగా పర్వాలేదు, ఫైనాన్స్ బాగుంది. బట్ ఇది 3 డేస్ కంటిన్యూ ఉంది. ఈ మూవింగ్ దాటి ఒకవేళ 165 కిందకి వస్తే డౌన్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఈరోజు వార్త బట్టి పెరగడానికి కొద్ది ఛాన్సెస్ కనిపిస్తుంది. లార్సన్ టూబ్రో, ఇది మూవింగ్ యావరేజ్ పైన ఉంది. ప్రస్తుతం 465, ఈ 328 lowest, highest 484. But ఇక్కడ ఏంటంటే ఆల్మోస్ట్ కన్సల్టేషన్ అయింది కంటిన్యూగా కొంచెం పెరిగిన తర్వాత. బట్ ట్రెండింగ్లో ఎందుకు చెప్పుకోవచ్చు. ఈరోజు వార్త బట్టి కూడా పెరగడానికి అవకాశం ఉంది టెక్నికల్గా, ఎందుకంటే 3 డేస్ తగ్గిన తర్వాత మరి పెరిగే అవకాశం ఉంటుంది అట్లా. బట్ ఇది బెస్ట్ బై, 475 క్రాస్ అవుతే అప్పుడు బెస్ట్ బై అవుతుంది. బీపీసీఎల్ ప్రస్తుతం 316 ఉంది. Lowest 165, highest 345. Highest దూరం ఉంది, బట్ ట్రెండింగ్లో ఉంది కనిపిస్తుంది. అన్ని మూవీల పైన ఎందుకంటే ఆల్మోస్ట్ 3-4 నుంచి పెరుగుతుంది. ఒకవేళ ఇక్కడ బ్రేక్అవుట్ అయ్యే అవకాశం ఉంది. ఒక 320 క్రాస్ అయితే బ్రేక్అవుట్ అయ్యే అవకాశం ఉంది. ఈ 310 తర్వాత ఇంకా పైకి పోవడానికి అవకాశం ఉంది. సో మొత్తానికి ఇది పైకి పోవడానికి అవకాశం ఉంది, ఎందుకంటే డివిడెండ్ కంపెనీ. దీని మా అప్పుడప్పుడు దీని మీద మన న్యూస్లో వస్తుంది. ఏమార్ స్పేసెస్ కూడా మన రిజల్ట్ మూలంగా మన అనౌన్స్మెంట్ వచ్చింది. ఇప్పుడు పెరగడానికి అవకాశం ఉంది. ట్రెండింగ్లో ఉంది. 432 current market, lowest 133, but lowest నుంచి ఆల్మోస్ట్ 3 టైమ్స్ పెరిగింది, గుర్తించండి. అండ్ హైయెస్ట్ 442. ట్రెండింగ్ ఉందని చెప్పాలి, ఎందుకంటే కంటిన్యూగా మూవింగ్ పైన ఉంది. ఇక 3 డేస్ తర్వాత మళ్ళీ రిజల్ట్ని బట్టి పెరిగింది. టీవీఎస్ మోటార్ ప్రస్తుతం rate 2460, lowest 1295, highest 2519. So ఇది ఫండమెంటల్ కంపెనీ. ఈ షేర్ను మనం తగ్గినప్పుడు తీసుకొని షేర్ కిందకు వస్తుంది కాబట్టి మూవింగ్ పైన ట్రెండింగ్ ఉంది. సో ఇది కిందకి 2410 కన్నా కిందకి రానంత వరకు కూడా ట్రెండింగ్ ఉంటుందో గుర్తించాలి. దివ్యాని ఇంటర్నేషనల్, ఇది కొద్దిగా లాస్ మేకింగ్ కొద్దిగా ఉంది. క్రేజీ కంపెనీ, జొమాటో లెక్కనే ఇది కూడా. దీనికి అప్పుడే మూమెంటం వస్తుంది. ఇక్కడ తగ్గిన తర్వాత ఇక్కడ కన్సల్టేషన్ తర్వాత మళ్ళీ పెరుగుతుంది. 175 current market, 140 lowest, 227. So 140 వరకు తగ్గినంతకు ఇది బాగానే ఉంటుంది. బట్ ప్రస్తుతం అయితే ట్రెండింగ్ ఉంది. అన్ని మూవింగ్ కూడా దాటిపోతున్నట్టు మనం చూడవచ్చు చార్ట్లో. కేసీ ఇంటర్నేషనల్, కేసీ ఇంటర్నేషనల్ మంచి కంపెనీ. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు తీసుకోవాల్సిన షేరు. 887 లో కరెంట్ మార్కెట్, 550 lowest, 960 highest. ఈ ట్రెండింగ్లో చెప్పచ్చు. కంటిన్యూగా 3 డేస్ నుంచి పెరుగుతుంది. ఇంకా పెరగడానికి అవకాశం ఉంది. 950 కూడా పెరగడానికి ఇక్కడ చార్టు మనకు కనిపిస్తుంది. సో ఇవి వార్తలు. వార్తలు ముగించే ముందు thanks for watching. మళ్ళీ రేపు కలుద్దాం. సో ఒక రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకొని నాకు మరో సపోర్ట్ ఇస్తారని మరొకసారి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.